నయ్యా డైనట్లు పెట్టి పేల్చడం కొరకు తిప్పలబడి కిందపడి మీదబడి ఏదో చేస్తే పెట్టుకునే నా కొడుకులం మనకు ఈ ఒంటి మీదకి ఒక ప్యాంట్ వచ్చింది ఒక గౌరవనీయమైన జీవితం వచ్చింది మెడలో బంగారం వచ్చింది పెళ్లినాడు పట్టిషీర వచ్చింది వేసుకోవడానికి కోట్ వచ్చింది తినడానికి తిండి వచ్చింది కార్ వచ్చింది ఫ్లైట్ ఎక్కుతా ఉన్నావు ప్రపంచం పోతా ఉన్నావు ఆనందం దొరికింది నిన్ను కూడా ఈ ఊర్లో ఉన్న కమ్మారెడ్డి గారికి ఈక్వల్గా నిలబెట్టిండు నీ తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈక్వల్ ఇంకా అటిట్ అని అంటే మనోళ్ళు ఇప్పుడు మనోల్లే వాళ్ళని బెదిరిస్తారని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఏమైనా కింద మీద అటిట్ అయింది అనుకో ఏడపై మీ వాళ్ళతో దట్టుకునేటట్టు ఏడ ఉంది అంటే నా కొడక మరి మూడు వేల ఏండ్లు మేము దట్టుకోలే మూడు రోజులు ముప్పై రోజులు నీకేం రా అంత ప్రాబ్లం అవుతుంది అయినా మళ్ళీ నీకేం ఇబ్బంది ఉండకుండా ఉండటానికి మా దాంట్లో దొంగనా కొడుకులు ఉంటారు కదా పొద్దుక నీ ఎమ్మడు తిరిగేటోళ్ళు రైట్ సో హీ ఛాలెంజ్డ్ ద ఎంటైర్ సిస్టమ్ ఐ టెల్ యూ రైట్ నావ్ వెదర్ యు ఆర్ అన్ అడ్వకేట్ డాక్టర్ టీచర్ प्रोफेसर पॉलिटिशियन बिजनेसमैन सोशल एक्टिविस्ट एक कॉट फुलर ए बुक सेलर होटल बेटने वा ये भी कहाँ हो इवी केवल उन टेक्निकल वर्क्स इवी केवल उन चारा टेक्निकल वर्क्स वो इंजीनियर ब्रिटिश गढ़ ओके కానీ నువ్వు బ్రిడ్జ్ కట్టి ఇంజనీర్గా అంటే ముందు నువ్వు ఒక మనిషివి కదా మనిషిగా నువ్వేంటి వాట్ ఈజ్ యువర్ ఐడెంటిటీ నువ్వేంది పెట్టుబడిదారుడివి లాభం కోసం దేశాన్ని మొత్తం దేశపు యొక్క సం సంపదను మొత్తం పూర్తిగా నువ్వు ఒక్కడివే నాకేటటువంటి ఆలోచనకు ప్రతినిధివా లేదా ఈ దేశం లోపల స్త్రీకి సమానత్వం ఇవ్వటం కొరకు స్త్రీని కూడా మతపు సంఖ్యల నుంచి బానిసత్వం నుంచి బద్దలు కొట్టేసి ఆమెని ఒక ఈక్వల్ హ్యూమన్ బీయింగ్గా నిలబెట్టడం కొరకు పనిచేసేవాడివా కరప్షనే తీసుకోండి పేదరికమే తీసుకోండి ప్రాస్టిట్యూషనే తీసుకోండి మారల్సే తీసుకోండి ఎథిక్సే తీసుకోండి లీగాలిటీ తీసుకోండి జుడిషియరీ సిస్టమ్ తీసుకోండి ఎకానమీ తీసుకోండి అగ్రికల్చర్ తీసుకోండి ఇరిగేషన్ తీసుకోండి ఎలక్ట్రిసిటీ తీసుకోండి మీ మనిషి జీవితం లోపల ఎన్ని విషయాలు ఉంటాయో నువ్వు ఏ విషయాన్ని తీసుకున్నా ఆ అన్నింటినీ సమూలంగా మార్చేసేటటువంటి ఒక ఆలోచన దారని ఆయన సృష్టించాడు ఇప్పుడు మీరు తప్పుగా అనుకోవచ్చు సుదర్శన్ గారు నాకు ఇది కాదు అది కాదు కావాల్సింది అని అంబేద్కర్ అని అన్నప్పుడు ఆయన ఏమంటాడు అని అంటే మై ఆబ్జెక్టివ్ ఈజ్ నాట్ ఫర్ ద పవర్ మై ఆబ్జెక్టివ్ ఈజ్ టు క్రియేట్ ద న్యూ హ్యూమన్ బీయింగ్ ఒక కొత్త మనిషిని సృష్టించట ఎట్టుంటాడు కొత్త మనిషి మీకు డబ్బులు ఇవ్వడానికి మీకు రిజర్వేషన్ ఇప్పించడానికి కాదు అంబేద్కర్ చేసింది మీకు అట్లాంటిది ఏమన్నా ఆలోచన ఉంటే ఫస్ట్ బంద్ పెట్టుకోరేజ్ నాట్ టు గివ్ యు పొలిటికల్ పవర్ ఇజ్ ఎయి నాట్ గివ్ టు రిజర్వేషన్ ఎడ్యుకేషన్ ఇస్ టు గివ్ యూ అండ్ ఛాన్స్ టు వాక్ ఆన్ ద రోడ్స్ అండ్ ద స్ట్రీట్స్ ఫ్రీలీ ఇవన్నీ ఎందుకు చేసిండు అని అంటే ఈ ప్రపంచంలోనే ఒక కొత్త మనిషిని సృష్టించడం ఎట్లుంటాడు కొత్త మనిషి కొత్త మనిషికి ఏ బంధనాలు ఉండవు మనిషి చాలా స్వేచ్ఛగా బతుకుతాడు ఒక మనిషి పైన ఇంకొక మనిషి ఆధిపత్యం ఉండదు ఒక మనిషి పైన ఇంకొక మనిషి దోపిడీ ఉండదు ఒక మనిషి పైన ఇంకొక మనిషి వేదన ఉండదు ఏ మనిషిని ఇంకొక మనిషి చేత తక్కువగా చూడబడటము ఉండదు ఏ మనిషి ఇంకో మనిషిని హేట్రేట్ చేయటం ఉండదు ఒక మనిషి ఇంకొక మనిషిని హింసించేటటువంటి లోకము కాలము ఉండదు మనుషులంతా సమానంగా చూడబడేటటువంటి దోపిడి పీడన లేనటువంటి అందుకే మీకు చెప్పినాను కదా మనిషి అంటే ఏంటిది అని అని అంటే దండుపాల్యం సినిమాలోగా పీకలు కోస్తే పీకల నుంచి వచ్చిన శబ్దాలు వినడానికి ఒకడు పీకలు కోస్తుంటే వాని నుంచి వచ్చే ఆస్తుల్ని తీసుకోవడం కొరకు ఒకడు గుజరాత్ లోపల ముస్లింలకు వ్యతిరేకంగా దళితుల్ని ఓబీసీల్ని ఎగదోసి మీరు పీకలు పోయండి వాళ్ళ ఆస్తుల్ని తీసుకోండి అని అన్నారు హాబ్సు మాకే వెళ్ళి మనిషి అంతా నీచపున కొడుకు లేనే లేడు అని అన్నాడు మనిషే నీచుడు ఆడైన మగైనా ఈ నీచుడైనటువంటి మనిషి వాడెవడో చెప్తున్నాడు కానీ మనిషి నీచుడు కాదు మనిషి చాలా మహోన్నతమైన ఎవర బాబు నీకు ఇష్టం లేకపోతే బయటకు వెళ్ళిపో వాడేం పని చేస్తున్నావు ఇటనే ఉంటాయి కథలన్నీ నీకు ఇష్టం లేకపోతే బయట కూర్చో కొత్త మనిషిని చూపెట్టాలి కొత్త మానవుడు ఒక నవీన మానవుడు ఒక నవీన లోకం లోపల సాధ్యమవుతుంది ఆ నవీన లోకాన్ని సృష్టించడం కొరకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే రాలే తనకంటే ముందు అనేక మంది వచ్చారు తన తర్వాత అనేక మంది వచ్చారు అందుకనే నేనేమన్నాను అనంటే అంబేద్కరిజం అనేటటువంటిది మానవ దుఃఖాలన్నింటికీ ఒక విముక్తి మార్గ సిద్ధాంతం అంబేడ్కరిజం ఈజ్ అ థియరీ మూమెంట్ ఫిలాసఫీ టు రిజాల్వ్ అండ్ గివింగ్ ద ముక్తి ఆర్ ద సాల్వేషన్ ఆర్ ద లిబరేషన్ ఫ్రమ్ ఆల్ కైండ్స్ ఆఫ్ ద పెయిన్స్ ఆఫ్ మ్యాన్ అన్నింటి నుంచి మనిషిని విముక్తం చేసి సంఖ్యలని బద్దలు కొట్టి మనిషికి ఒక స్వేచ్ఛనిచ్చి ఆ స్వేచ్ఛ నుంచి మనిషి ఒక కొత్తగా కనపడుతుంటాడు మనమే అంటాం కదా ఆడ అంబేద్కర్ ఇష్టం మన సంఘమే ఏం సంఘం మన సంఘం ఎనిహియేషన్ ఆఫ్ కాస్ట్ ఫ్యూజన్ సంఘమే కానీ నాకు ఎందుకో అన్న నచ్చడు ఆయన పద్ధతులు బాగుండవు నీ అమ్మ నీ అంబేద్కర్ సంఘంలోనే ఒకరినికొకరికి ఇన్ని కథలు ఉన్నాయి మళ్ళా వంద అంబేద్కర్ సంఘాలలో ఒకటి సంఘంకి ఇంకోటి సంఘం పడట్లేదు ఇందులోపల వేల కాస్ట్లు ఉన్నాయి వేల ప్రాంతాలు ఉన్నాయి మన పక్క మనిషిని కూడా మనము ఒక నెగిటివ్ సెన్స్ లోపల చూసే దగ్గర నుంచి ఏ మనిషి ఇంకొక మనిషిని నెగిటివ్గా చూడకుండా మనుషులందరూ ఈక్వల్గా చూడబడే ఒక అక్క రాత్రి పన్నెండింటికి శ్రీకాకుళం పోవాలి భయపడి ఆమె కొడుకో భర్తో ఫోన్ చేసి బస్ ఎక్కినవా ఏదన్నా ఇంతకతే ఎందుక ఆమెకు రావాలనిపించింది వచ్చింది అటెండ్ అయ్యింది తనకు నచ్చినప్పుడు ఈ నుంచి బయలుదేరితే శ్రీకాకుళం వెళ్ళిపోతుంది మనిషి అట్లా ఉండగలిగేటటువంటి ఒక వ్యవస్థ ఎప్పుడొస్తుంది అది సాధ్యం స్త్రీని నువ్వు వీక్ సెక్స్ అని అని అనుకుంటావు కాబట్టి ఏం చేసినా తిరగబడదు కాబట్టి చేస్తావు అదే మరి ఈ ఊళ్ళో ఉన్నటువంటి దగ్గుపాటి కాడికి పోయి నేను చంపుతాను ఎంతమంది దళితుల ముందలకి వచ్చారు ఎందుకు రాలే నువ్వు వాడు శక్తివంతుడు బలమైనవాడు కాబట్టి కాబట్టి నేనేం చేయలేనని ఇంట్లో వండుకున్నావు స్త్రీ కూడా ఒక వీక్ సెక్స్ కాబట్టి నేను రేపు చేయొచ్చు అనుభవించవచ్చు అని అనుకున్నాను దళితుడు ఒక వీక్ సోషల్ కేటగిరీ కాబట్టి ఎవడైనా ఏం చేయొచ్చు అని అని అనుకున్నాడు ఈ వీక్ అనేటటువంటి దాన్ని పూర్తిగా తొలగించేసి మతం అనేటటువంటిది ఆ భావననిచ్చింది ఆ మతాన్ని ధ్వంసం చేయడం ద్వారా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా మోరల్గా ఎథికల్గా లీగల్గా నువ్వు ఒక కొత్త మనిషిని చూస్తావు ఒక కొత్త లోకాన్ని చూస్తావు